కులమేంది, నీ గోత్రమేంది? ఇంకా కూడా భారతదేశాన్ని ఈ రాజకీయ నాయకులు వారి అవసరాల కోసం, వారి రాజకీయ మనుగడ కోసం, వారి పదవుల కోసం, వారి ఎంజాయ్మెంట్ కోసం, వాళ్ళ లగ్జరీ లైఫ్ కోసం, వాళ్ళు వాళ్ళ వ్యాపారాల కోసం ఇప్పటికీ కూడా ఈ అసమానతలు పెంచుతూ రాజకీయాలు చేస్తూ ప్రజలను పీడిస్తున్నారు. దయచేసి ఇది గమనించాల్సింది ప్రజలే. అందుకే చెప్తున్నా, ఇప్పటికీ రాలేదు భారత్కు స్వాతంత్ర్యం. ఇంకొక విషయం, భద్రతా విషయంలో పహల్గామా దాడి కనుక మనం గమనిస్తే కనుక ఎవడు స్థావరం కల్పించిండు, వాళ్ళు ఆ దుండగులు ఎట్లొచ్చిర్రు, ఆ దేశం నుంచి పాకిస్తాన్ నుంచి ఎందుకు వచ్చిర్రు, ఎట్లొచ్చిర్రు, ఎవడు కల్పించిండు, దీనికి సంబంధించి అంటే భద్రతకు కొన్ని వేల కోట్లు వెచ్చిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ ఎందుకు వాళ్ళను గుర్తించలేదు, ఎంతమంది గుర్తించిర్రు, ఇట్లా చెప్తూ పోతే ఒకటి కాదు రెండు కాదు. స్వతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు ఎంతమంది సైనికులు చనిపోయారు, ఎంతమంది సైనికుల ప్రాణత్యాగాలు మనం చూసినాము. ఇది క్లియర్గా భద్రతా లోపమే. అందుకే చెప్తున్నా భారత్కి ఇంకా స్వాతంత్రం రాలేదని. ఇంకొక అంశం పర్యావరణ సమస్య. పర్యావరణ సమస్య క్లియర్గా మాట్లాడుకుంటే ఇప్పటికీ కూడా ఈ సమస్య పైన అందరం కూడా ఉద్యమించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అంటే మరో ఢిల్లీలో హైదరాబాద్ తలపించొద్దు అని అనుకుంటే కనుక, లేకపోతే మరో ఢిల్లీలో బెంగళూరు తలపించొద్దు అనుకుంటే కనుక, మరో ఢిల్లీలో మన విజయవాడ తలపించొద్దు అనుకుంటే కనుక చైతన్యం కావాల్సినటువంటి అవసరం ముమ్మాటికి ప్రజలపైన ఉన్నది. చిన్న చిన్న అవసరాలకు సైతం కార్లు బండ్లు తీసి వాతావరణం అంతా పొల్యూషన్ చేసినాం, ఇప్పటికే చాలా వరకు చేసినాం. అండ్ ఇకనైనా మారి దయచేసి మన పర్యావరణాన్ని మనము కాపాడుకుంటే కనుక బాగుంటుంది అని అయితే నేను చెప్పగలుగుతా. ఇప్పటికి మాత్రం భారత్కు స్వతంత్రం వచ్చినప్పటికీ చెప్పుకోవడానికి ఈ అంశాల్లో మాత్రం ఇప్పటికీ కూడా స్వాతంత్రం లేదు. ఇవన్నీ క్లియర్ చేసి ప్రజలకు అందిస్తే కనుక ఈ రాజకీయ నాయకులకు అడిగిన వారికి ఓట్లు వేయడానికి ప్రజలు సముఖత చూపించరు. కాబట్టి ఇప్పటికీ కూడా ఇవి చేయడం లేదు. రైతుల సమస్య తీరడం లేదు, నిరుద్యోగ సమస్య తీరడం లేదు, పేదరికం తీరడం లేదు, హాస్పిటల్స్ సరైన హాస్పిటల్స్ లేవు, సరైన కాలేజీ విద్య లేదు. ఇట్లా చెప్తూ పోతే ఒక సమస్య కాదు, రెండు సమస్యలు కాదు, వందల సమస్యలు ఉన్నాయి. భారతదేశ వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా చాలా సమస్యలు ఉన్నాయి. దయచేసి వీటన్నిటికీ కూడా ప్రజలు కూడా సంఘటితమై ఖచ్చితంగా దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పేసి అయితే నేను ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మిమ్మల్ని వేడుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, ప్రార్థిస్తున్నా, కోరుతున్నా. రైట్.